స్టార్ట్ అయిపోయింది. లోక్సభ కావచ్చు, శాసనసభ కావచ్చు, అన్ని పార్టీలు అన్ని రకాలుగా వివిధ రకాలుగా ప్రచారం చేస్తున్నాయి. ఓటు వేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా మనపైన ఉంది. అయితే ఏ పార్టీకి ఓటు వేయాలి, ఎందుకోసం వేయాలి, ఒక్కసారి మనం మనం ప్రశ్నించుకుంటే ఇంతవరకు మనకి ఎక్కడ న్యాయం జరిగిందా? ఎందుకోసం ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నా అంటే, మనం ఓటు వేయాల్సిన బాధ్యత మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఎన్ని కమి ఎన్నికల కమిషన్ ద్వారా ఓటు అనేది ప్రజాస్వామ్యం మన హక్కు కాబట్టి ఖచ్చితంగా ఓటు వేయాలి. సో రాయలసీమ వాసులుగా we have to vote for NOTA. ఆ పార్టీ వద్దు, ఈ పార్టీ వద్దు, ఏ పార్టీ వద్దు. ఎందుకు ఇందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే, రాష్ట్ర విభజన జరిగి దాదాపు పది సంవత్సరాలైంది. ఇప్పటికి రెండు ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వాన్ని మనకు న్యాయం చేసిందా? శ్రీబాగ్ ఒప్పందాన్ని గౌరవించిందా? రాయలసీమకు న్యాయం చేస్తామంటున్నారు. ఏ రకంగా న్యాయం చేశారు? పోలవరం పైన పెట్టిన శ్రద్ధ మన రాయలసీమ ప్రాజెక్టుల పైన ఎందుకు పెట్టడం లేదు? ఒక పెద్ద మనిషి ఎలక్షన్ ముందర వచ్చి మూడు ప్రాజెక్టులకు ఒకే చోట శంకుస్థాపన చేసి రాజకీయ సమీకరణం పేరుతోటి రాయలసీమ గొంతు కోసినాడు. ఇప్పుడున్న పెద్ద మనిషి వచ్చి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ లా కర్నూలులో శంకుస్థాపన చేసేసి కర్నూలు న్యాయ రాజధాని చేస్తున్నారు. నిజం చెప్పాలంటే రాయలసీమ వాసులతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఎవనికి ఇష్టం వచ్చినాడు వాడు. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక పోలవరానికి ప్రత్యేక హోదాకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఏ రకంగా న్యాయం చేసింది? ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పటికీ ఇటు ఆంధ్రప్రదేశ్కి జరగాల్సిన న్యాయం జరగలేదు, రాయలసీమకు జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు. ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది రాయలసీమకి నీళ్లు. కొన్ని రాయలసీమకి నీళ్లు లేవంటే నీళ్లు ఉన్నాయి. అది కూడా ఇంకోసారి బాగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. మనము శ్రీశైలం ప్రాజెక్టు నుండి తెలంగాణ కావచ్చు, రాయలసీమ కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టు నుండి కింద నాగార్జున సాగర్కి మనం ఇవ్వాల్సింది కేవలం ముప్పై టీఎంసీల నీళ్ళు మాత్రమే. అది స్పష్టంగా కృష్ణా జలాల పంపిణీ విషయంలో ఉంది. ఎందుకంటే ఆ రైన్ఫాల్ అనేది కర్ణాటక నుండి వచ్చేటప్పుడు రాయలసీమలో స్టోరేజ్ పెట్టినారు కాబట్టి మనం ఇవ్వాల్సింది కింద నాగార్జున సాగర్కి ముప్పై టీఎంసీలు మాత్రమే. మిగతా హక్కు ఎవరికి ఉందంటే ఈ తెలంగాణ ప్రాంతంలో పాలమూరు, రంగారెడ్డి కావచ్చు, రాయలసీమ ప్రాంతాలు మాత్రమే ఉంది. కానీ ఆ రకంగా మనకు న్యాయం జరుగుతుందా? కేవలం కరెంటు ఉత్పత్తి పేరుతోటి రాయలసీమలో ఉన్న వాటర్ అంతా తీసుకుపోయి నాగార్జున సాగర్లో పెడుతున్నారు. ఆ రకంగా మనకు అన్యాయం జరుగుతుంది. ఈ విషయం గురించి ఎప్పుడన్నా ఏమన్నా ఆలోచన చేశామా?
పోనీ ప్రభుత్వాలు ఆలోచన చేశాయా? పట్టిసీమ నుండి నీళ్ళు ఇస్తామంటున్నారు. పట్టి శ్రీశైలంలో ఉన్న నీళ్ళు కిందికి ఎందుకు తీసుకుపోతున్నారంటే ఎవరు కూడా సమాధానం చెప్పడం లేదు. పట్టిసీమ నుండి నీళ్ళు ఇస్తాము, పోలవరం నుండి నీళ్ళు ఇస్తాము. మళ్ళీ పట్టిసీమ నుండి పోలవరం నుండి నీళ్ళు ఇచ్చేటప్పుడు శ్రీశైలం నీళ్ళని ఎందుకు మీరు కిందకి తీసుకుపోతున్నారు? దీనిపైన ఎవరన్నా సమాధానం చెప్తున్నారా? సమాధానం లేదు. కొన్ని కడప ఉక్కు ఫ్యాక్టరీ కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి. ఇట్లా చెప్పుకుంటే విభజన హామీలు చాలా ఉన్నాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం వాటిపైన స్పష్టంగా పోరాటం చేసింది? వినతి పత్రాలు ఇవ్వడం కాదు, తనపైన పోరాటాలు జరగాలి. ఆ రకంగా చేస్తున్నామా? చేయడం లేదు. మరి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వము సో కూటమి ఏర్పడినారు, లేకపోతే ఈయన సింగిల్గా వస్తుంటారు, ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా లేకపోతే విభజన హామీలు ఎంతవరకు అమలు చేశారు, ఎందుకు ఇవ్వడం లేదు, దీనిపైన ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? కేవలం వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు తప్ప. అటు ఆంధ్ర ప్రాంతం కావచ్చు, ఇటు రాయలసీమ ప్రాంతం కావచ్చు. పోలవరాన్ని జాతీయ హోదా ప్రకటించినారు. మళ్ళీ వెనకబడినటువంటి రాయలసీమలో గుండేవలు కావచ్చు, ఆర్డిఎస్ కావచ్చు, వేదావతి కావచ్చు, ఎందుకు ఇవ్వడం లేదు? పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చే నిధులలో కేవలం టెన్ పర్సెంట్ ఇస్తే ఈ మూడు ప్రాజెక్టులు పూర్తిగా సస్యశ్యామలం అవుతాయి. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి సంక్షేమ పేరుతోటి, అభివృద్ధి పేరుతోటి వివిధ రూపాల్లో ప్రజలకు అందజేస్తున్నావు. మళ్ళీ ప్రతిపక్షంలో ఉండే నాయకుడు అంతకంటే రెట్టింపిస్తూ ఉంటున్నాడు. సార్ మీరు డబ్బులు దేనికోసం ఇస్తున్నారు, ఎందుకోసం ఇస్తున్నారు? మీ అది మీ ఓట్ల కోసమే. కానీ ఇక్కడ రాయలసీమ కావాల్సింది ముఖ్యంగా నీళ్లు, రైతులకు మన సుగ్గి బతుకులు. ఇంకా స్పష్టంగా చెప్పిన సుగ్గి అంటే వలస. ఆ వలస బతుకులు ఆగాలి అంటే ఖచ్చితంగా మనకు నీళ్లు కావాలి. మనకు ఈ భూమికి ఉన్నటువంటి గొప్పతనం ఏమంటే సహజ సిద్ధంగా ఈ ప్రాంతంలో మనకు అన్ని రకాలటువంటి మినరల్స్ మన భూమిలో ఉన్నాయి. దాని గురించి ఎవరు ప్రశ్నించడం లేదు. ఎందుకంటే నీళ్లు వచ్చాయంటే ఇక్కడ రెండు పంటలకు అవకాశం ఉంది. దాని గురించి ఎవరు ఆలోచన చేయడం లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మనం పాల్గొనాలి, ఓటు వేయాలి, అది నోటాకు వేయాలి. ఇక రెండవది, ప్రతి రాజకీయ నాయకుడు, నిరుద్యోగి రాజకీయ నాయకుడు లేకపోతే రాజకీయంలో తమ స్థానాన్ని పదిలం చేసుకోవాలనుకున్నటువంటి నాయకులంతా కూడా తమ అవసరాల కోసం రాయలసీమ వాదాన్ని, రాయలసీమ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకున్నారే తప్ప నిజంగా రాయలసీమ హక్కుల కోసం పోరాటం చేసిన వాళ్ళు బహు అరుదు. ఇప్పుడున్న నాయకులు అంతా కూడా కేవలం తమ స్వార్థం కోసం, తమ రాజకీయ అస్తిత్వం కోసం రాయలసీమ వాదాన్ని నెత్తికేసుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సిన పదవులు రాగానే రాయలసీమ ఉద్యమాన్ని పక్కన పెడుతున్నారు.
సో ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు కుల సమీకరణలు, మత సమీకరణలు, ప్రాంతాల సమీకరణలు, ప్రజా సంఘాల సమీకరణలు, కుల నాయకులు, ఈ రకంగా కేవలం వాళ్ళ ఓటు బ్యాంక్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ ప్రజల గురించి అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాయలసీమ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎవ్వరు కూడా ప్రశ్నించడం లేదు, ఆలోచన చేయడం లేదు. దాని గురించి మనం ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నీకు కులాభిమానం ఉండొచ్చు, నీకు కాదని చెప్పను, కుల పిచ్చి ఉండకూడదు. కానీ నువ్వు పుట్టిన నేల గురించి నువ్వు మర్చిపోతే ఎట్లా? దాని గురించి ఆలోచన చేయవా? నీ కులం ఉంటే నీ నీ వర్గం వరకు లేదా నీ ప్రాంతం వరకు ఉంటుంది. కానీ ప్రజలు అనేవాళ్ళు అన్ని కులాల సమీకరణ, అన్ని కులాల యొక్క కూడికే ప్రజలు, ప్రాంతం. దీన్ని మరిచిపోయి వాళ్ళు ఇచ్చేటువంటి ప్రలోభాలకి మనము మన అస్తిత్వాన్ని తాకట్టు పెడుతున్నాం. ఇది ఏ మాత్రము ఉపేక్షించాల్సిన అవసరం కాదు, లేదు కూడా. మనం రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మన హక్కుల గురించి మనం పోరాటం చేయాలి. ఇంతకాలం తర్వాత ఎందుకని చెప్పేసి చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు. అయితే నాకున్నటువంటి అనారోగ్య పరిస్థితులు, ఇతరత్ర కారణాల వల్ల నేను యాక్టివ్గా లేకపోయాను. మనము ఎలక్షన్లలో పోటీ చేయాలి, నిలబడాలి. ప్రస్తుతం మనకున్నటువంటి ఈ అతి తక్కువ సంఖ్యా బలంతో అది సాధ్యం కాదు. అసెంబ్లీలో పోటీ చేస్తే మన హక్కులు మనం పోరాటం ద్వారా సాధించుకోలేము. మనం కొడితే ఏను కుంభస్థలాన్ని కొట్టాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో మనం పోరాడి సాధించుకోవాలంటే అది ఒక లోక్సభలో మనం ప్రాతినిధ్యం వహించి మన అస్తిత్వాన్ని, మన హక్కులను దేశం మొత్తం వినిపిస్తే మనకి ఇచ్చేటువంటి మద్దతు వేరే ఉంటుంది. కాబట్టి పంచాయతీ ఎలక్షన్లు, లేకపోతే ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు, శాసనసభలు మనకు కాదు. మనకున్న సంఖ్యాబలంతో మనం అసెంబ్లీలో ఎంత పోరాటం చేసినా ఎంత పోరాటం చేసినా మన యొక్క వాయిస్ బయటికి పోదు. మహా అంటే ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తూ ఉంటున్నారు. తీర్మానాలని కేంద్ర ప్రభుత్వం పంపించడమే కానీ అక్కడ బిల్లు ఎప్పుడు ఆమోదం పొందాలి. కాబట్టి మన ప్రాంత హక్కులు, మన నీటి వాటా మనకు రావాలి. న్యాయంగా అడుగుతున్నాము, అన్యాయంగా కాదు. మన నీటి వాటా మనకు రావాలంటే మనం కూర్చోవలసింది లోక్సభలో. లోక్సభలో మన ప్రాతినిధ్యం ఉండాలి, మన జనగళం వినిపించాలి. అందుకోసం మనం ఆలోచన చేద్దాం. అయితే ఇప్పటికున్న మన సంఖ్యాబలంలో అది సాధ్యం కాదు. కాబట్టి ఈసారి రాయలసీమ ఓట్ ఫర్ నోటా. ఏ రాజకీయ పార్టీ వద్దు, ఏ రాజకీయ నాయకుడు వద్దు, ఎవడు న్యాయం చేయడు, చేయలేడు కూడా. సో ఇప్పుడు మనం పెట్టాల్సిన hashtag Rayalaseema vote for NOTA. Note తీసుకోండి, ఓటు వేయండి, నోటాకు ఓటేయండి, ఎవడు వద్దు మనకి.
సో రాయలసీమ వాసులుగా మనం చేయాల్సిన ఒకే ఒక పని, రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు ఓటు హక్కు. ఆ రోజు బిఆర్ అంబేద్కర్ కావచ్చు, చాలామంది మహానుభావులు రాజ్యాంగాన్ని మార్చాలన్నా మన హక్కులు మనం సాధించుకోవాలన్నా రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఓటు హక్కు. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మనకిచ్చింది మన యొక్క భావాలను తెలియజేయడానికి. మనకు ఏ రాజకీయ నాయకుడు అవసరం లేదు కనుక ఆ ప్రకారం మనము ఖచ్చితంగా ఈసారి ఓటు వేస్తున్నాం. అది కూడా నోటాకి వేస్తున్నాం. Rayalaseema vote for NOTA. పోనీ పత్రికలు ఛానళ్ళు మనకేమైనా సపోర్ట్ చేస్తున్నాయంటే ఈరోజు కార్పొరేట్ కంపెనీలు లేదా వాటి యజమానులు ప్రాంతాల వారీగా, కులాల వారీగా, సామాజిక వర్గాల వారీగా పార్టీలకు అనుబంధంగా ఈ పత్రికలు, టీవీ ఛానల్ పనిచేస్తుంది. పత్రికా స్వేచ్ఛ అంటూ ఎక్కడ లేదు. పత్రికా స్వేచ్ఛ నిజాయితీగా పనిచేసే విలేకరులు కూడా ఎక్కడ స్వేచ్ఛ లేదు. ఆ పార్టీలకు అనుబంధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ తగ్గ వార్తలు రాస్తున్నాయి. నిజంగా రాజ్యాంగంలో ఈ పాత్రికేయ మిత్రులకి పాత్రికేయకు ఎంత ప్రధాన స్థానం అంటే రాజ్యాంగ నిర్మాణంలో ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాలలో ఒక స్తంభం ఈ పాత్రికేయమన్నారు, ఫోర్త్ ఎస్టేట్. కానీ ఈరోజు ఏమైపోయింది? అదే ఫోర్త్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అయిపోయింది. నిజాయితీగా పనిచేసే విలేకరులకి జీతాలు లేవు. ప్రపంచం యొక్క ప్రతి సమస్యని ఈరోజు విలేకరులు చూపించగలుగుతున్నారు నిజాయితీగా. కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళ హక్కుల గురించి మాట్లాడలేకపోతున్నారు. ఇచ్చే బోర్డు ఒక అక్రిడేషన్ ఇస్తాడు, ఏమి వాళ్ళకి టార్గెట్లు ఇస్తారు. అది ఒక వర్షన్ అయితే, పోనీ టీవీ ఛానల్లో కొన్ని కొంతవరకు, అన్నీ అని చెప్పను, కొన్ని ఛానళ్ళు మన సమస్యలను ప్రస్తావించి చూపించగలిగినా కూడా స్థానికంగా ఉండేటువంటి కేబుల్ ఆపరేటర్లు వాళ్ళు ఎంఎస్ఓ అంటారు. ఆ ఎంఎస్ఓలు ఏం చేస్తున్నారు? మన వాయిస్ వస్తుంది బయటికి తెలిసిందంటే ఆ ఛానల్ యొక్క ప్లగ్ పీస్తున్నారు, పీకేస్తున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఆ రాజకీయ పార్టీలకు ఆ రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా నువ్వు నీ రాయలసీమ వాదన వినిపిస్తున్నావు అని తెలిసినా వాడు ఈ రాయలసీమ వాసి అయినా కూడా ఎంఎస్ఓ అంటే ఈ కేబుల్ ఆపరేటర్లు వాళ్ళ అనుచరులు వీళ్ళకి కంట్రోల్లో ఉంటున్నారు కాబట్టి ఆ రకంగా కూడా మన రాయలసీమ గళాన్ని తొక్కి పారేస్తున్నారు. అదే రకంగా పత్రికా స్వేచ్ఛ హరించి వేస్తున్నారు. నిజాయితీగా పనిచేసే విలేకరులకి ఇక్కడ స్థానం లేదు. ప్రతి ఛానలు అనే కాదు, కొన్ని ఛానళ్ళు ఆ సామాజిక వర్గాలకి ఆ పార్టీలకు అనుబంధంగా ఉన్నాయి తప్ప నిజమైనటువంటి పాత్రికేయ విలువలు ఎప్పుడో చచ్చిపోయాయి. ఇప్పటికీ కొంతమంది తప్పని పరిస్థితుల్లో తమ అస్తిత్వం కోసం, జీవన పోరాటం కోసం కొనసాగుతున్నారు. కానీ అప్పటి విలువలు లేవు. కనుక ఇక సోషల్ మీడియా గురించి మా ఎంత తక్కువ మాట్లాడితే అంత తక్కువ. పోనీ ఈ పాత్రికేయ రంగంలో టీవీ ఛానళ్ళు కావచ్చు, పత్రికలు కావచ్చు, మన గళాన్ని వినిపించడం లేదు. సోషల్ మీడియా బేస్గా మన వాయిస్ని బలంగా వినిపిద్దామంటే అది ఇంకా దరిద్రంగా తయారైపోయింది. దానికి సపరేట్ ఈ పార్టీలకు అనుబంధంగా ఏమి ఆ IT విభాగాలు పెట్టి ఎంత చండాలంగా అంటే ఘోరంతను కొండలు చూపించి ఏమి ఉన్న ఒక చిన్న పదాన్ని పట్టుకొని చీల్చి చెండాడి చండాలమైన రాతలు ఎక్కడ చూస్తుంటే ఒక సోషల్ మీడియాలో. సో మన గలం జనగలం, మన యొక్క హక్కులు మన పోరాటము జనాలకు పోతేనే. No print media, no electronic media, no social media, only ఈ గలం జనగలం. జనాల్లోకి పోయి మన జరిగిన అన్యాయాన్ని వినిపిద్దాం. వచ్చే ఎలక్షన్లలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో మన టార్గెట్ లోక్సభ, శాసనసభ కానే కాదు. శాసనసభలో మన కుక్కల కంటే హీనంగా చూస్తారు, మన మాటకు విలువ ఉండదు. మన రాయలసీమ గలం ఢిల్లీలో వినపడాలి, మన హక్కులు మనం సాధించుకోవాలి. ఇదే మన నినాదం. So Rayalaseema vote for NOTA, vote for NOTA, Rayalaseema vote for NOTA. మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అన్ని రకాల సింబల్ ఉంటాయి పాటలు. నోటా కింద ఉంటుంది, మీ చేతి బటన్ నోటా మీదకి పోవాలి. మన రాయలసీమ ఎంత వ్యతిరేకత ఈ జనాలకు అర్థం కావాలి. ఇది మొదటి అడిగే కావచ్చు, కానీ వచ్చే ఎలక్షన్లకంతా మనం బలంగా తయారు కావాలి. ప్రస్తుతానికి మనకున్న వ్యతిరేకతని నోటా ద్వారా వినిపిద్దాం, ఏ పార్టీకి ఓటు వేయద్దు. సో వీలైతే నిజమైన రాయలసీమ ఉద్యమకారులు సోషల్ మీడియాలో ఉంటే హ్యాష్ ట్యాగ్ పెట్టండి, Rayalaseema vote for NOTA hashtag. దీన్ని ట్రెండ్ చేద్దాం. ట్రెండ్ చేయడమే కాదు, పొద్దుబని ట్రెండ్లు కాదు, ఓటు వేసి నోటాకి ఓటు వేసి మన వ్యతిరేకతను ఈ రాజకీయ పార్టీల మీద ఎంత బలంగా ఉందో ఒక్కసారి చూపిద్దాం. Thank you.